హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవరాత్రి స్పెషల్ అండి కట్టె పొంగలి. ఫస్ట్ డే కట్టె పొంగలి పెడతారు కదండి, ఆ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్ హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఒక గ్లాసు రైస్ తీసుకొని పెసరపప్పు రైస్ కడిగేసుకొని సైడ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ రెండు వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. 1.5 తీసుకున్నాం కదండి రైస్ పెసరపప్పు, దీనికి నేను 5 గ్లాసు వాటర్ పోసేసుకున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్లు కారం సాల్ట్ వేసేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టేసుకోండి కుక్కర్. నెక్స్ట్ చూడండి, స్టవ్ పైన కొంచెం ఒక చిన్న బాండి పెట్టేసుకొని నెయ్యి వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ కాజు, కరివేపాకు, మిరియాలు వేసేసుకొని పోపు పెట్టేసుకున్నాను అండి. చూడండి, ఈ విధంగా ఉడికింటుంది కుక్కర్ తీస్తే. చూడండి, కట్టె పొంగలి.